నమస్కారం అండి. ఈరోజు మనం చేయబోయే వీడియో వచ్చేసి ఎగ్ బజ్జీ. ఎగ్ బజ్జీని కొంచెం కట్ చేసి దానిపైన లైట్గా కారం చల్లి, అలాగే కొంచెం సాల్ట్ చల్లి, ఆ తర్వాత కట్ చేసుకున్న ఎగ్ బజ్జీ పైన కొంచెం తరిగిన ఉల్లిపాయలు వేసుకొని, ఆ తర్వాత కొంచెం ఒక చిన్న దబ్బ నిమ్మదబ్బ ఎత్తుకొని కొంచెంగా రసం పిండుకొని అలాగే ఎత్తుకొని తింటే అదిరిపోతుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని తయారీ విధానం ఒకసారి చూసుకుందాం. నేనైతే ముందుగా ఒక 5 ఎగ్స్ తీసి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఎగ్ బోండాకు కావాల్సిన పిండి కలుపుకుంటాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 1/4 కేజీ శనగపిండి, అలాగే పెద్ద స్పూన్ నిండా 2 స్పూన్లు బియ్యం పిండి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ఇడ్లీ సోడా, 1/4 స్పూను మిరప్పొడి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేదాకా కలుపుకోవాలా. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటూ రావాలా. మరి పల్చంగా కలుపుకోకూడదు, అలానే మరి గట్టిగా కలుపుకోకూడదు, మితంగా కలుపుకోవాలా. ఉండలు లేకుండా మితంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది, మరి గట్టిగా లేకుండా మరి పల్చగా లేకుండా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి బాండలు పెట్టి ఆయిల్ వేడి చేస్తాం. ముందుగా బాండలు పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని వేడెక్కనివ్వాలా. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న గుడ్డుని మనం కలిపి పెట్టుకున్న పిండిలో వేసి మెల్లిగా నూనెలో వదలాల. అలాగే అన్ని గుడ్లను వేద్దాం.
ఇలా గుడ్లన్నీ వేసిన తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పండి. మనం ఎగ్ బోండా నూనెలో వేసిన తర్వాత కొంచెం దూరంగా ఉండండి, ఎందుకంటే అది ఒక్కొక్కసారి పేలే అవకాశం కూడా ఉంది. అందువల్ల దూరంగా ఉండి కాల్చుకోండి. ఒక సైడ్ కాలిన తర్వాత మెల్లిగా రెండో వైపు తిప్పుకుందాం. ఇప్పుడైతే ఎగ్ బోండా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.